ప్రియా, రాత్రికి పెళ్లికెళదాం, కాస్త నీకు రొటీన్ వర్క్ నుంచి రిలీఫ్. ఎప్పుడూ టార్గెట్లు, ప్రాజెక్టు లాచింగ్ల లోపలే కదా, ఫ్రెష్ గాలి పీల్చుకున్నట్టు ఉంటుంది, నలుగురిని కలిసినట్టు ఉంటుంది అన్నది కూతురితో వైష్ణవి. అబ్బా, నాకిష్టమైన కార్యక్రమం వస్తుంది టీవీలో, చూడాలి మమ్మీ. నాకు కూడా ఇవాళ ఒక్కరోజే కాస్త ఖాళీ దొరికింది. పెళ్ళిళ్ళంటేనే నాకు బోరు, అందులోనూ ముక్కు మొహం తెలియని వాళ్ళ ఇళ్లలో పెళ్లికెళ్లాలంటే ఇంకా బోరు. డ్రైవర్ ఉన్నాడుగా, నువ్వు వెళ్ళిరా అన్నట్టు ఇంతకీ పెళ్ళెవరిది అన్నది ఒళ్ళు విరుచుకుంటూ ల్యాప్టాప్లో నుంచి తలెత్తకుండానే. నువ్వు పసిపిల్లగా ఉండగా నాతో కడపలో కలిసి పనిచేసిన శర్మ అంకులు కూతురు పెళ్ళి నాగోల్లో అంది. అమ్మో, అంటే దాదాపు ముప్పై ఏళ్ల క్రితం నీతో పనిచేసిన ఆయన కూతురు పెళ్ళా? అయినా ఇన్నేళ్ల తరువాత నిన్నసలు ఆయన ఎలా ట్రేస్ చేశారు మమ్మీ? నీలాంటి కోలీగ్స్ ఆయనకి ఎంతమంది ఉండుంటారు? అందరినీ పిలుస్తారా అన్నది ఒళ్ళు విరుచుకుంటూ. అందరినీ కాదు, సర్వీసులో కానీ జీవితంలో కానీ కొంతమంది ముఖ్యులంటూ ఉంటారుగా ప్రతివారికి. నేను కూడా అంకులకి ఒక ముఖ్యమైన వ్యక్తినే. మనుషుల మధ్యలో ఉండే బంధాల అవసరం, అందులో ఉండే అనుభవాల చీకటి వెలుగులు ఈ కాలం పిల్లలకి తెలియట్లేదు. మనిషికి చదువు, డబ్బు, ఉద్యోగపు హోదాలే కాదు, అంతకంటే ముఖ్యమైనవి మానవ సంబంధాలు. బేతాళుడు ప్రశ్నలాపి లేచి తయారవు, సరదాగా అలా తిరిగొచ్చినట్టు ఉంటుంది. మొన్న మోజుబడి కొనుక్కున్నావు కదా ఆ రాయల్ బ్లూ చీర కట్టుకో, ఎప్పుడూ ఆ దిండు గలీబులు నైటీలు వేసుకుని తిరిగేదానివి, ఎప్పుడు కట్టుకుందామని కొనుక్కుంటున్నావు అన్ని చీరలు, లే లేచి తెములు అన్నది. అప్పటికే సాయంత్రం ఏడు గంటలైంది. చలికాలం పొద్దు చీకటి పడిపోయి రాత్రి తొమ్మిదైనట్టుంది. అప్పుడు బయలుదేరి బంజారా హిల్స్ నుంచి నాగోలు వెళ్లాలంటే దాదాపు ఇరవై మూడు కిలోమీటర్లు, హీనపక్షం గంటన్నర పడుతుంది. ఇక ట్రాఫిక్ జామ్ ఉంటే ఇంకో అరగంట అదనం. ఒక్కటే బయలుదేరే జోష్ లేక కారులో కబుర్లు చెప్పుకోవటానికి తోడు ఒక మనిషి ఉంటుందని కూతుర్ని బయలుదేరదీసింది వైష్ణవి. కష్టమైనా సుఖమైనా మాట్లాడుకోవటానికి తనకంటూ ఒక మనిషి ఉండాలి అని ఈ తరానికి ఎలా అర్థమవుతుందో అనుకున్నది స్వగతంగా.